అందరికీ నమస్కారం. Welcome to news local. మండపేటలో సప్తగిరి theatre ఎదురుగా ఏర్పాటు చేయబోతున్న బ్రాందీ షాప్ను స్థానిక మహిళలు గురువారం అడ్డుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ రోడ్లో తరచూ పలు పాఠశాలల విద్యార్థినులతో పాటు మహిళలు తిరుగుతూ ఉంటారన్నారు. ఇక్కడ మద్యం షాపు నిర్వహిస్తే మందుబాబుల ఆగడాలతో మహిళలకు, బాలికలకు భద్రత కరువవుతుందన్నారు. తక్షణం షాపు ఏర్పాటు విరమించాలని, లేకపోతే జిల్లా కలెక్టర్కు తమ గోడు వినిపిస్తామన్నారు. Mandapeta incharge S I G Chanti, A S I G G చిన్నారావులతో పాటు పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని మహిళలకు నచ్చజెప్పి పంపించారు. దీంతో మహిళలు పోలీసులకు బ్రాందీ షాపు ఏర్పాటు నిలుపుదల చేయాలంటూ వినతి పత్రం అందించి తాత్కాలి తాత్కాలికంగా నిరసన విరమించారు.
దూరం పెట్టుకోవాలండి, ఆడికన్నా భయం పెట్టుకోకూడదు కదండి. మీరు కూడా ఆలోచించండి. ఆడవాళ్ళు అని మీరు ఆ పిల్లలు ఉన్నారు కదా, తాగేసి ఎవరి మీద ఆడతాడు, ఎవరు తెలుస్తుంది?
ఒకటమ్మా, ఒకటే మీరు కంప్లైంట్ ఇవ్వండి.
కంప్లైంట్
అమ్మా ఉండండి ఒక నిమిషం, ఒక నిమిషం. మీరు కంప్లైంట్ ఇవ్వండి.
ఇక్కడ మూడు స్కూళ్ళు ఉన్నాయండి. మీరే మా మీద దయచేసి మా పిల్లల్ని మమ్మల్ని అందరినీ మీరే కాపాడండి. ఏంటంటే పిల్లలు స్కూల్కి వెళ్తున్నారండి, కాలేజీకి వెళ్తున్నారండి. ఇప్పుడు తాగేసి ఎవరి మీద పడతారో తెలియదు.
నాగేశ్వరరావు నాగేశ్వరరావు వీడియో తీయడం మీద ఏం చేస్తారు?
మా మీద దయచేసి మీరు అక్కడ లేకుండా చూడండి.
సెలవు తీసుకుంటారు.
మేము మరి వెళ్ళాలండి, వెళ్ళాలండి, పిల్లలు గట్రా ఉన్నారండి, ప్రైవేట్కి వెళ్ళాలండి. అల్లకోలంగా ఉంటుందండి,
వీడియో తీయాలి కదా, ఇంపార్టెంట్ అది, కొరియర్ ఇంపార్టెంట్ అది.
అల్లకోలంగా ఉంటుందండి. అక్కడ బ్యాండీ షాప్ తీయకపోతే మా మా మీద దయచేసి మమ్మల్ని చూడండి.
ఈ థియేటర్ కాడ ఉంటానండి. మూడు వార్డులు ఉన్నామండి ఇక్కడ. మూడు వార్డుల్లోనే ఇక్కడ బ్రాందీ షాప్ పెడతానంటారు, అది కుదరదండి. వయసు వచ్చిన పిల్లలు ఉన్నారు, చదువుకొని వస్తారు. ఎక్కడ ఎవరు బాధ్యత మీరు పెట్టుకుంటానంటే దూరంగా పెట్టుకోండి, మేము వద్దారు అన్నాం. మీ బాధ్యత మేము కాదని మేము అన్నాం, కానీ దూరంగా పెట్టుకోండి. కానీ మా ఈదిలో పెట్టడానికి వీలు లేదు. మేము ఊరుకోము ఆడవాళ్ళం అందరం. ఆడవాళ్ళు ఎంతవరకు వెళ్ళాలంటే కలెక్టర్ ఆఫీస్ దాకా వెళ్ళమంటే వెళ్తాము, మాకేం ఆ బరువు లేదు. మేము చేయాలంటే చేస్తాం ఎంతవరకు అని. ఆడవాళ్ళ మాట వింటారో ఎవరి మాట వింటారో అన్నది మీరు తెలుసుకోండి. మా పిల్లలకి ఏమైనా అవుతే మీరు బాధ్యతలా కాదు కదా.
మగవాళ్ళు తెరా లేకండి ఆడవాళ్ళు వెళ్ళేది బయటికి.
మా మగవాళ్ళు ఎప్పుడో పనుల్లోకి వెళ్ళి పాటల్లోకి వెళ్ళి ఎప్పుడో వస్తారు.
ఆడవాళ్ళు బయటికి వెళ్ళి ఇంటికి వచ్చి రక్షణ లేకపోతే ఇంకెందుకండి?
కానీ మీరు ఏం చేస్తారు? మేము చేయలేము. మేము ఇంట్లోంచి ఆడవాళ్ళం బయటికి రాలేము. మా పిల్లలు వచ్చేదాకా మా గుండెల్లో గుప్పుడు పెట్టుకుని కూర్చొని ఉంటాము. ఏదన్నా ఎక్కడైనా ఏ పిల్లల్ని ఎవరైనా లాక్కెళ్తే మీరే బాధ్యతలు. తాగిన వాళ్ళు ఎలాగుంటారో మీకు తెలీదు. తెలుసా తెలీదో మాకు తెలీదు, మేము చెప్పం. కానీ ఏదైనా అవుతే మీరే బాధ్యతలు. మా పిల్లలకి ఏదైనా అయినా ఏదైనా అవుతే చెప్తానంటే బాధ్యత పెట్టుకుంటే సంతకం పెడతారంటే చెప్పండి, మేము ఇస్తాం వరుస.
ఏం బాధ్యులు అవుతారు? మాకు తెలియదమ్మా, మేము చూడలేదమ్మా.
కానీ మీరు ఎక్కడ పెట్టుకుంటారో ఈదులో పెట్టుకోండి, బయట పెట్టుకోండి. ఈదుల్లో ఎందుకండి ఇక్కడ కాపురాలు చేసుకుంటున్నాం కదా, కాపురాలు చేసుకున్నాడు ఇక్కడ ఎందుకండి మీరు పెట్టుకోవడం? పెట్టుకుంటే ఈదిలో పెట్టుకుని ఇంతవరకు పెట్టుకున్నారు కదా బైపాస్ లో, అలాగే పెట్టుకోండి బైపాస్ లోని. కాదని మేము అనం, మేము అప్పుడు దాకా రాలేదు, కానీ ఇప్పుడు ఎందుకు వస్తున్నాం? మా పిల్లలు భయపడి మేము వస్తున్నాము. మా పిల్లకి ఏదైనా అవుతే మీరే బాధ్యతలు, అది చూసుకోండి. కానీ మేము మాత్రం ఆడవాళ్ళు ఎవ్వరూ ఒప్పుకోము. ఇక్కడ పెడితే ఎంతకన్నా తెగిస్తాం.
ఎంత దూరమైనా వెళ్తాం, కలెక్టర్ ఆఫీస్ అయినా వెళ్తాం.
కలెక్టర్ ఆఫీస్ దాకా వెళ్ళమంటారా?
ఎవరికైనా
వెళ్తాం మేము, అక్కడే కూర్చుంటాం మేము కలెక్టర్ ఆఫీస్ దాకా మాకు న్యాయం జరిగేదాకా.
మీరు కాదు కూడదని ఇక్కడ వెళ్తే కలెక్టర్ ఆఫీస్ దాకా వెళ్తాం.
తర్వాత మీ ఇష్టం, మీరు ఏం చేస్తారో చేసుకోండి. మేము మాత్రం ఒప్పుకున్నది లేదు, జరగదు ఇక్కడ, మేము జరగనివ్వం ఆడోళ్ళని. అదే.
కాదని అంటలేదండి. చంటి పిల్లలతో ఉన్నాం, అందరూ రెక్కల మీద వాళ్ళు, బయటకు ఆడవాళ్ళు వెళ్తేనే కానీ పొట్ట గడుపుతలేదు. అలాంటప్పుడు ఇలాంటి దుక్కులు నెడితే మా పరిస్థితి ఏంటి ఒకసారి చెప్పి ఆలోచించి మీరు చేయండి. మీ స్థలాలు మేము కాదని అంటలేదు. దూరంగా ఆడవాళ్ళు గట్ట మసలు లేని చోటగా పెట్టుకోండి, మేము వద్దని ఎవరు అనం. అందరూ సంటి పిల్లలతో తిరిగి వెళ్ళేవాళ్ళు, బైబస్ కట్ట అందరూ రోడ్డు ఎక్కడో సంగం కాలనీ నుంచి వచ్చి వెళ్తా దారి వెళ్ళి వచ్చి దారి ఇది. ఇక్కడ మీరు అక్కడ పెట్టింది వద్దన్నారని మళ్ళీ ఇక్కడ మోపు చేస్తాం ఎంతవరకు మీకు న్యాయం అనిపిస్తుంది ఒకసారి ఆలోచించి మాలాంటి పరిస్థితులను మీరు తెలుసుకోండి. ఎందుకంటే మాలాంటి భర్తలే మీ దగ్గరకు వచ్చి వ్యాపారం చేస్తాం వల్ల మీ దగ్గర తాగడానికి వస్తున్నారు వాళ్ళు. అది మా వాళ్ళు తప్పు, మిమ్మల్ని అంటాను మేము సరిపోం. కానీ మాలాంటి బాధలు కూడా అర్థం చేసుకునండి. మీరు ఇక్కడ ఆలోచించి చేస్తాం ధర్మంగా అనిపిస్తుందని నేను అంటున్నాను.